స్వాతంత్రం వచ్చి 7.5 దశాబ్దాలు అవుతున్నందున ప్రతి వ్యక్తి తన ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలని బీజేపీ రాష్ట్ర సెన్సార్ బోర్డు మెంబర్ లకిరెడ్డి తిరుమల అన్నారు. హుస్నాబాద్ మండలం పందిళ్ల గ్రామంలో మంగళవారం రోజున మహిళలంతా కలిసి తిరంగా ర్యాలీ నిర్వహించారు. జాతీయ జెండాలను ప్రదర్శిస్తూ ర్యాలీ చేశారు. పలువురు మాట్లాడుతూ బంగ్లాదేశ్ ప్రధాని మన దేశానికి వచ్చి శరణ కోరుతుంటే మన దేశ బలమేంటో అర్థం చేసుకోవాలన్నారు. జాతీయ జెండాను తమ ఇళ్లపై ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాడిశెట్టి హేమలత, రాయి కవిత, నార్ల విజయ, వనపర్తి జ్యోతి, ఉమా, అరుణ, ఉర్మిళ తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. జై, జై, జై. వందే మాతరం, వందే మాతరం. జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ జై.
హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం దృష్ట్యా ఈరోజు పందిళ్ళ గ్రామంలో జాతీయ జెండాలు మహిళల ఆధ్వర్యంలో ర్యాలీ తీయడం జరిగింది. దేశ విదేశ పరిస్థితులను చూసినట్టయితే ఎంత అల్లకల్లోలం, బంగ్లాదేశ్ పరిస్థితి చూసినట్టయితే ఎంత అల్లకల్లోలం జరుగుతుందో, మహిళల పైన దారుణంగా అత్యాచారాలు చేసి వాళ్ళని చంపడము, హిందువులంటే ఎలాంటి చిన్న చూపు చూస్తున్నారు, అసలు హిందువుల మీద కక్షపూరితమైన చేస్తున్నారు. కాబట్టి ఆ దుర్ఘటనకు మనం ఇదంతా కూడా ఎదుర్కొంటున్నాము, అది హిందువులే ఎదుర్కొంటున్నారు. కాబట్టి రేపు పెద్ద ఎత్తున ర్యాలీ కూడా బీజేపీ ఆధ్వర్యంలో తీయడం జరుగుతుంది. ఇక మన దేశాన్ని పరిరక్షించుకునే దిశగా మనమంతా కూడా ప్రతి ఒక్కరం కూడా జాతీయ జెండాను ఎగరవేయాలి. అందరం కూడా ఎగరవేసి మన జాతీయ పతాకాన్ని ఎగరవేసి మనమందరం కూడా దేశ అభివృద్ధి కోసము, దేశాన్ని పరిరక్షించుకోవడం కోసం మనం అందరం భాగస్వాములం కావాలని ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా దీంట్లో పాల్గొన్నందుకు, ఎందుకంటే ప్రతి మహిళ తన భక్తి భావంతో దేశాన్ని పరిరక్షించుకునే దిశలో మహిళనే ప్రధానమైన పాత్ర పోషిస్తుంది కనుక అందుకే మహిళ నుంచే ఇది జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ.